ఆరు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునే వారికి కుల ఆదాయ ధృవీకరణ అవసరం లేదని కలెక్టర్ విపి గౌతమ్ అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలనపై మీడియా సమావేశం నిర్వహించిన ఆయన కొన్ని సందేహాలు నివృత్తి చేశారు. రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చని, గతంలో ఉన్న రేషన్ కార్డు నెంబర్ వేసి ఇవ్వాలని కోరారు. షెడ్యూల్ గ్రామ సభల్లో ఇవ్వలేకపోతే ఎంపీడీఓ కార్యాలయంలో కూడా ఇవ్వొచ్చన్నారు. ఖమ్మం జిల్లాలో దిగ్విజయంగా అభయహస్తం దరఖాస్తులను స్వీకరించామన్నారు.
మీకు ఈ ఫామ్ కూడా కుటుంబ వివరాలు, అంటే ఇది కుటుంబానికి ఒక ఫామ్. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒకరికి మహాలక్ష్మి రావచ్చు, ఇప్పుడు మీకు మహాలక్ష్మి రావచ్చు, ఆ, ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు కూడా మీరు అప్లై చేస్తారు కావచ్చు. ఓకే, మీ భర్త పేరు మీద కరెంట్ కనెక్షన్ ఉంటుంది, దాంట్లో గృహజ్యోతి అప్లై చేస్తారు కావచ్చు. ఉమ్, ఇట్లా రకరకాల స్కీమ్స్ ఉంటుంది. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురికి స్కీమ్స్ అప్లికబుల్ అవుతుంది. కానీ ఒక్క అప్లికేషన్ ఉంటేనే సరిపోతుంది. ఒక్క అప్లికేషన్లోనే ఆరు స్కీమ్స్, ఆరు గ్యారంటీస్ కూడా కవర్ అయ్యి ఉన్నాయి. అందరు కుటుంబ సభ్యులు కలిపి ఒక అప్లికేషనే. సో అందులోనే మీరు నింపుకుంటే సరిపోతుంది. అంటే మా ఆయనకి ఈ స్కీమ్ కాబట్టి ఇంకో అప్లికేషన్ నింపాలి, మీకు ఇంకో అప్లికేషన్ నింపాలి, అంత మీరు అంత అవసరం లేదు, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సింగిల్ ఫాము, ఒక కుటుంబం ఒక ఫాము, అన్ని గ్యారంటీస్కి. సో ఇది కొంచెం చక్కగా నింపుకోండి. ఇప్పుడు మధ్యాహ్నం కూడా మీ
ఫస్ట్ డే ఆఫ్ ప్రజా పాలన చాలా మంచి రిసెప్షన్ ఉండే ప్రజల మధ్యలో మంచి ఒక ఎంతూసియాసంతో పొద్దున ఎనిమిది గంటలకు సభ ఉంటే చాలా చోట్ల ఏడున్నర కల్లా కూడా ప్రజలు వచ్చి చాలా ఉత్సాహంగా అప్లికేషన్స్ సమర్పించడానికో లేకపోతే అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో నింపించుకోవడానికో గ్రామాల్లో జమ అవ్వడం జరిగింది. వెన్యూస్లో మనకు ఈరోజు నూట నాలుగు వెన్యూస్లో సభాస్ నిర్వహించడం జరిగింది. ప్రజాపాలన సభ మ పొద్దున ఎనిమిది టు పన్నెండు గంటలు దాకా యాభై రెండు సభలు, మధ్యాహ్నం పూట ఇంకో యాభై రెండు సభలు, మొత్తం నూట నాలుగు సభలు నిర్వహించడం జరిగింది. ఎనభై ఆరు గ్రామ పంచాయత్స్ మనం ఈ రోజుతో కవర్ చేసుకున్నాం. మనకున్న ఐదు వందల ఎనభై తొమ్మిది జీపీస్లో షెడ్యూల్ ప్రకారం మనం ప్రతిరోజు కొన్ని జీపీస్ కవర్ చేస్తున్నాం. ఈరోజు ఎనభై ఆరు జీపీస్ గ్రామ పంచాయతీలు కవర్ అయిపోయినాయి. అట్లానే మున్సిపాలిటీస్కి వచ్చేవరకు ఖమ్మం కార్పొరేషన్ కావచ్చు, ఇతర మూడు మున్సిపాలిటీస్ కావచ్చు, నాలుగు కలిపి పద్దెనిమిది మున్సిపల్ వార్డులు. ఎందుకంటే మున్సిపాలిటీస్లో వార్డ్ is the unit, ప్రతి వార్డులో కూడా మనం సభ నిర్వహిస్తున్నాం కాబట్టి ఎయిటీన్ వార్డ్స్ కవర్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు దాకా మనకున్న సమాచారం మేరకి ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఒకటి.